మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. 61 ఏళ్ల రక్త సంబంధం నేటితో ముగిసిపోయింది. కన్న పేగు బంధానికి నేటితో ముగింపు పడగా చివరి చూపు చూసుకున్న ఆ మాతృమూర్తి నాకంటే ముందే వెళ్ళిపోయావా నాయనా అంటూ గుండెలు అదిరేలా రోదించింది. పుట్టి పెరిగిన ప్రాంతంలో అశేష జనవాహిని మధ్య అంతిమయాత్ర కొనసాగగా, ఇదిగో నువ్వు కష్టపడ్డ మార్కెట్ వెళ్ళిపోతుంది, కన్నీటి పరితమైంది. తమ్ముడు అంటూ వెంట తిరిగిన అన్నయ్య ఆయుష్ తీరిపోయి చితిపై ఉండగా చివరి చూపు చూసుకుని ఆయన సోదరులంతా కన్నీటి బాష్పాలతో సెలవు ప్రకటించగా,
ఒక్కడై రావడం,
పార్టీలకు అతీతంగా నేతలు, ఆయన సాన్నిహిత్యంగా వెంట నడిచిన స్నేహితులు, పరిచయస్తులు, స్థానికులతో పాటు మార్కెట్ అభివృద్ధి కోసం నిత్యం కృషి చేసిన ఆయనను పనితనాన్ని గుర్తు చేసుకుని మహిళలంతా వెళ్లిపోతున్నావా అన్నా అంటూ కన్నీరు పెట్టగా, ఆయన పుట్టి పెరిగిన ప్రాంతాలను కలుపుతూ వేలాదిగా హాజరైన అభిమానుల మధ్య సాగింది తలసాని శంకర్ యాదవ్ అంతిమయాత్ర.
ఒక్కడై పోవడం నడుమై నాటకం విధి
మాజీ మంత్రి తలసాని సోదరుడు, వెజిటబుల్ కమిషనర్ ఏజెంట్స్ అసోసియేషన్ అధ్యక్షుడు శంకర్ యాదవ్ మృతిపై పలువురు దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. సోమవారం ఉదయం ఆయన చివరి శ్వాస విడవగా కుటుంబ సభ్యులంతా చేరుకునేందుకు సమయం పట్టడంతో నేడు అంతిమయాత్రను ఘనంగా నిర్వహించారు. రాధికా కాలనీలో నిన్నటి ఉదయం నుంచి నేటి వరకు చివరి చూపు కోసం ఏర్పాటు చేయగా పలువురు ఆయన పార్థివ దేహాన్ని సందర్శించి నివాళులర్పించారు. మాజీ మంత్రి మల్లారెడ్డి, మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖరరెడ్డితో పాటు పలువురు నేతలు ఉదయం ఆయన పార్థివ దేహాన్ని సందర్శించి పుష్పగుచ్చం ఉంచి నివాళులర్పించగా, అందరి నివాళుల అనంతరం ఉదయం 10 గంటల సమయంలో అంతిమయాత్రను ప్రారంభించారు. డీజే చప్పుళ్లు మధ్య నాట్య కళాకారుల సారథ్యంలో గులాబీలతో ఆయనకు నివాళులు ఘటిస్తూ అంగరంగ వైభవంగా ఆయనకు చివరి వీడ్కోలు పలికేందుకు ఏర్పాటు చేయగా, శంకర్ యాదవ్ సోదరులు నర్సింగ్ యాదవ్, మహేష్ యాదవ్, ధరం యాదవ్, స్కైలాబ్ యాదవ్లు మొదట పాడమోసి అన్నతో ఉన్న రుణాన్ని తీర్చుకోగా, తలసాని శ్రీనివాస్ యాదవ్తో పాటు తలసాని సాయి యాదవ్లు అంతిమయాత్రలో ముందుండి నడిపించారు.
లీలా వెంటయే బంధము,
రాధికా కాలనీలో ప్రారంభమైన అంతిమయాత్ర మారేడుపల్లి మీదుగా ఆదయ్య నగర్ చేరుకోగా చివరి చూపు కోసం భారీగా ఆయన అభిమానులు అంతిమయాత్రలో పాల్గొన్నారు. ఆయన పుట్టి పెరిగిన ప్రాంతమైన ఆదయ్య నగర్లో చివరి చూపుకు ఏర్పాటు చేసినప్పటికీ సమయాభావంతో ఇక స్టేజీలు ఏర్పాటు చేసిన చోటే ఆయనను చివరి చూపు చూసుకునే అవకాశం కల్పిస్తూ అంతిమయాత్రను ముందుకు నడిపించారు. మార్కెట్ వ్యాపారులు, చిరు వ్యాపారులు చేసే మహిళలు, గోల్డ్ షాప్ వర్తకులు, ఆయనతో పరిచయం ఉన్న వారంతా ఆయనను చివరి చూపు చూసుకోగా తలసాని శ్రీనివాస్ యాదవ్ను పరామర్శించి వారి కన్నీటి పరింతరం కాగా ఇంత పెద్ద ఎత్తున మహిళలు తన సోదరుడి కోసం వచ్చి నివాళులర్పించడం చూసి ఆయన వారిని చూస్తూ కన్నీటి పరితమయ్యారు.
రక్త సంబంధము తోడుగా రాదుగా తుది
నువ్వు కష్టపడ్డ మార్కెట్ పోతుంది చూడు, నిన్ను అభిమానించే వారంతా నీకోసం వచ్చారు కన్నీళ్లు పెట్టించింది. ముందుగానే ఆదయ్ నగర్లో నివాళులర్పించడానికి వచ్చిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ వచ్చిన జనవాహిని చూసి ఇక అంతిమయాత్రలో నేను సైతమంటూ సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావుతో కలిసి పాల్గొన్నారు. ఆయనతో కాలినడకన 3 కిలోమీటర్ల మేర అంతిమయాత్ర పాల్గొనడంతో పాటు వస్తున్న ప్రజానికాన్ని చూసి ప్రజల్లో తలసాని కుటుంబానికి ఇంతటి ప్రాముఖ్యత ఉందా అంటూ ఆశ్చర్యపోయారు.
మరణమనేది ఖాయమని మిగిలెను
బన్సిలాల్పేట రైల్వే బ్రిడ్జ్ వద్ద శంకర్ యాదవ్ పార్థివ దేహానికి కేటీఆర్ నివాళులర్పించగా శంకర్ యాదవ్ను కడసారి వీడ్కోలు పలికిన వారిలో కేంద్ర మాజీ మంత్రి సర్వే సత్యనారాయణ, కార్పొరేషన్ మాజీ చైర్మన్లు Gajjala Nagesh, Errolla Srinivas, BJP contestant MLA candidate Vamsatilak, market మాజీ చైర్మన్ ముప్పిడి గోపాల్తో పాటు పలువురు బోయిన్పల్లి మార్కెట్ అసోసియేషన్ సభ్యులు, హమాలీలతో పాటు పలువురు ఉన్నారు. ఇక చివరికి బన్సిలాల్పేట శ్మశాన వాటికకు అంతిమయాత్ర చేరుకోగా చివరిసారి శంకర్ యాదవ్ను కుటుంబ సభ్యులంతా కన్నీటి పరితమయ్యారు.
బరువు నీ పరువు మోసేది.
శంకర్ యాదవ్ కుమారుడు శివ యాదవ్ చితికి నిప్పంటించగా నేటితో శంకర్ యాదవ్ ప్రస్థానం ముగిసిపోయింది.
ఆ నలుగురు, ఆ నలుగురు,
మోండా మార్కెట్లో బోయిన్పల్లి మార్కెట్ ఏర్పాట్లు తలసాని కుటుంబానికి ప్రత్యేక గుర్తింపుండగా వారి తండ్రి వెంకటేశం యాదవ్ నుంచి మొదలుకొని నేటి వరకు మార్కెట్ వ్యవహారాలతో వారికి అన్నింటా సత్సంబంధాలుండగా తలసాని శంకర్ యాదవ్ ప్రస్థానం నేటితో ముగిసిపోగా వారి కుటుంబ ప్రజల్లో సంపాదించుకున్న అభిమానానికి నిలువెత్తు నిదర్శనంగా నేటి అంతిమయాత్రకు అంతటి స్పందన రావడం విశేషం.
అభివృద్ధి చేయాలని నేను నా లాస్ట్ నేను కోరుకున్నది. చాలా అంటే చాలా నీట్గా మార్కెట్ ఉన్నట్టు నీట్గా ఇచ్చేటట్టు మార్కెట్ని చాలా డెవలప్ చేద్దామని మనం.
ఆ నలుగురు, ఆ నలుగురు.
బోయిన్పల్లి సిఎంఆర్ హై స్కూల్లో నర్సరీ నుంచి 10వ తరగతి వరకు అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. సిల్వర్ జూబ్లీ సంవత్సరాన్ని పురస్కరించుకుని 100 అడ్మిషన్లు ఉచితం. 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో 8 మంది విద్యార్థులు 10/10 జీపీఎస్ సాధించిన ఘనత సిఎంఆర్ హై స్కూల్కే దక్కింది. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై 8099669669 లేదా 7680959669 ఫోన్ నంబర్లను సంప్రదించండి. హోదాలో ప్రారంభోత్సవాన్ని చేశారు. మరొకరు తన తండ్రి నిధులతో మంజూరైన బోరు అంటూ ప్రారంభోత్సవాన్ని చేశారు. ఒకే బోరును ఇద్దరు నేతలు ప్రారంభించారు. కాంగ్రెస్ అధికార హోదాలో ప్రారంభించగా తమ ప్రతిపాదన, తమ నిధులు, తమ పని అంటూ బీఆర్ఎస్ నేతలు సైతం పోటాపోటీగా ప్రారంభోత్సవం నిర్వహించడంతో అందరూ ఆశ్చర్యానికి గురయ్యారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ వర్సెస్ నివేదిత మధ్యలో బోర్వార్ ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
secunderabad contonment ఉప ఎన్నిక ముగిసింది. ఎమ్మెల్యేగా శ్రీ గణేష్ 13,000 పైచిలుకు ఓట్ల మేజార్టీతో గెలుపొందారు. ఎన్నికల్లో 3 ప్రధాన పార్టీల అభ్యర్థులు పోటీ పడ్డారు. సిట్టింగ్ స్థానాన్ని బీఆర్ఎస్ అభ్యర్థిని నివేదిత కాపాడుకోలేకపోయింది. ఎమ్మెల్యే హోదాలో శ్రీ గణేష్ కంటోన్మెంట్ నియోజకవర్గంలో పర్యటిస్తూ అభినందనలు అందుకుంటూ రోజువారీ పర్యటన కొనసాగిస్తూ వస్తున్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులపై దృష్టి పెట్టిన శ్రీ గణేష్ బోర్డు సీఓ మధుకర్ నాయక్తో కలిసి సమావేశమయ్యారు. కంటోన్మెంట్ 5వ వార్డు కాకాగూడ బాలాజీ కాలనీలో ప్రభుత్వ నిధులతో మంజూరైన పవర్ బోర్ను శ్రీ గణేష్ ప్రారంభించారు. ప్రారంభోత్సవ కార్యక్రమానికి వార్డు కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొని ఏర్పాట్లు పర్యవేక్షించారు. బాలాజీ కాలనీ చేరుకున్న శ్రీ గణేష్ కార్యకర్తలు నాయకులతో ముచ్చటించి వారి సన్మానాలను అందుకున్నారు. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన శ్రీ గణేష్ ను బస్తీ పెద్దలు ఘనంగా సన్మానించారు. కాంగ్రెస్ నాయకుడు తేలుకుంట సతీష్ కుమార్ గుప్తా, సంకి రవీందర్, గజ్వెల్ భరత్, రేపాల వెంకటేశ్వర్లు, నాగేంద్ర యాదవ్, ఆది సంధ్య యాదవ్, విష్ణుతో పాటు పలువురు శ్రీ గణేష్ వెంట ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. కంటోన్మెంట్లో మంచినీటి సమస్యను పూర్తిగా పరిష్కరించడమే తన ముందున్న ప్రధాన లక్ష్యమని, త్వరలో రోజు విడిచి రోజు మంచినీరు సరఫరా అయ్యేలా చూస్తామని శ్రీ గణేష్ హామీ ఇచ్చారు. బోరు ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న శ్రీ గణేష్ అక్కడ బోరు వద్దనే ఉన్న బీఆర్ఎస్ వార్డు అధ్యక్షుడు కిరణ్ కుమార్, సీనియర్ నాయకుడు రావుల సతీష్లను చూసి మీరు కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు చేరారంటూ శ్రీ గణేష్ వారిపై సెటర్లు వేశారు. ప్రారంభోత్సవ కార్యక్రమం పూర్తి చేసుకుని స్థానికులతో కొద్దిసేపు ముచ్చటించారు. బీఆర్ఎస్ నాయకులు జై సాయన్న నినాదాలు చేయడంతో కాంగ్రెస్ నాయకులు జై కాంగ్రెస్, జై శ్రీ గణేష్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. సాయన్న ఆత్మ శాంతించాలంటూ శ్రీ గణేష్ నినాదం చేసి అక్కడి నుంచి వెళ్లిపోయారు.
ఆశీర్వదించి వాళ్ళకి పని చేయడానికి అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఫస్ట్ పని ఈరోజు వాళ్ళు ఇచ్చిన పనిలో భాగంగా కాకాగూడలో బాలాజీ కాలనీలో బోరింగ్ వేయడం జరుగుతుంది. నీళ్ళతోటే స్టార్ట్ అవుతుంది, ఎందుకంటే నీళ్ళు చాలా అవసరం. నా అదృష్టంగా భావిస్తున్న ఫస్ట్ పని బోర్వెల్ తోటే స్టార్ట్ చేయడం. ఇదే మాదిరిగా కంటోన్మెంట్ వ్యాప్తంగా అందరికీ నీళ్ళు అందించే విధంగా బోరింగ్ నీళ్ళే కాకుండా త్రాగునీళ్ళు కూడా ప్రతి ఇంటికి రోజుడిసి రోజు వస్తట్టు మేము సాయశక్తిలో కృషి చేసి వాళ్ళకి నీళ్ళు ఇస్తాము.
కొద్దిసేపటికి బీఆర్ఎస్ నాయకురాలు నివేదిత బాలాజీ కాలనీలో బోరు వేసిన ప్రాంతానికి చేరుకున్నారు. స్థానికంగా ఉన్న దేవాలయంలో పూజలు నిర్వహిస్తారు. బస్తీ పెద్దలు ఆమెను ఘనంగా సన్మానించారు. అనంతరం పవర్ బోర్ వద్ద కొబ్బరికాయ కొట్టి ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నివేదిత నిర్వహించారు. నివేదిత వెంట కిరణ్ కుమార్, రావుల సతీష్, శ్రీనులతో పాటు పలువురు ఉన్నారు. దివంగత ఎమ్మెల్యే సాయన్న నిధులతోనే కంటోన్మెంట్ నియోజకవర్గంలో సుమారు 12 బోర్లు మంజూరయ్యాయని, ఇంకా 10 బోర్లను ప్రారంభించాల్సి ఉందని, కంటోన్మెంట్ ఎన్నికలతో పాటు ఉప ఎన్నికలతో ప్రారంభోత్సవ కార్యక్రమాలకు ఆటంకాలు ఏర్పడ్డాయని నివేదిత తెలిపారు. ఎమ్మెల్యే హోదాలో శ్రీ గణేష్ ప్రారంభోత్సవం చేశారని, స్థానిక ప్రజల ఇబ్బందులు దృష్టిలో పెట్టుకుని నాటి రోజుల్లో సాయన్న బోర్ల ఏర్పాటు కొరకు సిఫారసు చేయడం జరిగిందని, సాయన్న నిధులతో పనులు జరుగుతుండటంతో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజల విజ్ఞప్తి మేరకు ప్రారంభోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని నివేదిత తెలిపారు.
ఇది తప్పకుండా ఎమ్మెల్యే గారు ఇప్పుడున్న వాళ్ళు తప్పకుండా ఇక్కడ వచ్చేసి వారి పరిధిలో కూడా జరుగుతుంది. ఇంకా ఇది మనకి మన సాయన్న గారు ఎన్నో రోజుల నుండి వీళ్ళకి మన నిధుల్లో పెట్టింది ఉంది కాబట్టి తప్పకుండా సాయన్న గారిది మన వాళ్ళు సాయన్న గారి అనుచరులు కానివ్వండి, ఈ బస్తీ ప్రజలు కానివ్వండి, వాళ్ళు ప్రేమతో ఏదైతే సాయన్న గారు వేశారో వాళ్ళకు కూడా వీళ్ళు ఇది ఓపెన్ చేయాలని కోరుకున్నారు. అలాగే దానికి కొబ్బరికాయ కొట్టడం జరిగింది ఈరోజు.
జై తెలంగాణ.
మొత్తానికి రెండు పార్టీల నాయకుల మధ్య పోరు నెలకొంది. తమ నాయకుడు సిఫారసుతో మంజూరైన అభివృద్ధి పనులకు తమ కృషి ఉందంటూ తెలియజేసేలా మెడలో బీఆర్ఎస్ కండువాలు ధరించి కార్యక్రమానికి హాజరవుతుండడాన్ని కాంగ్రెస్ నాయకులు తీవ్రంగా తప్పుపడుతున్నారు. ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఆ ప్రభుత్వ నిధులతోనే అభివృద్ధి పనులు జరుగుతాయని బీఆర్ఎస్ పార్టీ నాయకులు తమ ఉనికిని చాటుకునేలా ప్రయత్నాలు చేయడం ఏమిటంటూ పలువురు ప్రశ్నిస్తున్నారు. మరో 10 బోర్ల వరకు ప్రారంభోత్సవ కార్యక్రమాలు నిర్వహించాల్సి ఉంది. ఇరు పార్టీల నేతలు కలుసుకుని ప్రారంభోత్సవాలు చేస్తారా లేక పోటాపోటీగా ఒకే బోరుకు ఇరు పార్టీల వారు ప్రారంభోత్సవాలు నిర్వహిస్తారా అనేది వేచి చూడాలి. మొత్తానికి గెలిచిన అభ్యర్థి ఓడిన అభ్యర్థి మధ్య బోర్ల వారు కొనసాగుతుంది. అటు బస్తీవాసులు ఇటు అధికారులు వీరి వ్యవహారం తలనొప్పిగా మారనుంది. మరి అధికారులు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారో వేచి చూడాలి.
గణేష్ గారి నాయకత్వం, కంటోన్మెంట్ మొత్తం. జై సాయన, జై జై సాయన, జై.
ఈ బులెటిన్ మీకు సమర్పించిన వారు సివిపి హై స్కూల్ కాకాగూడ. నర్సరీ నుండి 10వ తరగతి వరకు అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై సంప్రదించండి. Cell number 9618927650, 9948225781. Panch పటాక ఆ వార్డులో నేతలకు కొదవలేదు. అందరి లక్ష్యం ఒకటే, రానున్న బోర్డు ఎన్నికల్లో బరిలోకి దిగి గెలవాలనేదే వారి తపన. చివరి క్షణాల్లో కాంగ్రెస్ పార్టీలో ఓ ప్రవాహంలా ఆశావాహ నేతలు చేరారు. పోలింగ్ స్టేషన్లలో మెజార్టీ తీసుకొచ్చిన వారికి బంపర్ ఆఫర్లను సైతం పార్టీ పెద్దలు ప్రకటించడంతో మరింత ఉత్సాహంగా పనిచేశారు. నాయకులంతా బీఆర్ఎస్ ను వీడడంతో ఉన్న నాయకులు తమకు మంచి రోజులు వచ్చాయన్న ఉత్సాహంతో పనిచేశారు. కమలం పార్టీ నేతలకు మాత్రం సైలెంట్ గా కాలనీలను క్లీన్ స్వీప్ చేసి తమ బలం ఎక్కడా తగ్గలేదని నిరూపించుకున్నారు. 5వ వార్డు నాయకుల పనితీరు ఎలా ఉంది? కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో వార్డు నేతలు ఎంతవరకు ప్రభావితం చేశారు? ఏ పార్టీ ఎన్నో స్థానంలో నిలిచింది? నేతల ఆశలు ఆవిరి. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB News Telugu ఛానల్లో. కంటోన్మెంట్లోనే అతిపెద్ద వార్డుగా 5వ వార్డు ప్రసిద్ధిగాంచింది. 5వ వార్డులో బోర్డు ఎన్నికల కొరకు గత కొన్ని సంవత్సరాలుగా పనిచేస్తున్న నాయకులు ఎక్కువగా ఉన్నారు. బీఆర్ఎస్ అభ్యర్థిని నివేదిత గెలుపు కొరకు కొందరు పనిచేయగా, బీజేపీ అభ్యర్థి టీఎన్ వంశతిలక్ గెలుపు కొరకు కాషాయ నేతలంతా పనిచేశారు. కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ గెలిపే లక్ష్యంగా పదుల సంఖ్యలో 5వ వార్డు నుంచి నాయకులు పనిచేశారు. బోర్డు ఎన్నికలకు సిద్ధమైన బీఆర్ఎస్ ఆశావాహ నేతలకు కాంగ్రెస్ గాలం వేసింది. శ్రీ గణేష్ గెలుపులో కీలక పాత్ర పోషించి మెజార్టీ తీసుకొచ్చిన నాయకులకు బోర్డు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి అవకాశం కల్పిస్తామని మైనంపల్లి హనుమంతరావు శ్రీ గణేష్లు హామీ ఇవ్వడంతో బలమైన బీఆర్ఎస్ పలువురు నాయకులు కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు.
ఐదో వార్డులో 29 పోలింగ్ బూత్లు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ నుంచి తేలుకుంట సతీష్ కుమార్ గుప్తా, గజ్వేల్ భరత్, పెద్దల నరసింహాలతో పాటు వారి అనుచర వర్గం ప్రాతినిధ్యం వహించి పోలింగ్ బూత్లను వారి ముఖ్య నాయకులకు అప్పగించారు. సంఖ్య రవీంద్ర పలు చోట్ల పోలింగ్ స్టేషన్ల వ్యవహారాలను పర్యవేక్షించారు. రేపాల వెంకటేశ్వర్లకు ప్రచారానికి అత్యంత ప్రాధాన్యత కల్పించారు. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన నాయకులకు పార్టీ పెద్దలు మెజార్టీ తీసుకొచ్చిన వారికి బంపర్ ఆఫర్లను ప్రకటించడంతో కాంగ్రెస్ నాయకులు మరింత ఉత్సాహంగా పనిచేసినప్పటికీ కేవలం 350 పైచిలుకు ఓట్ల మెజార్టీ మాత్రమే ఐదో వార్డు నుంచి దక్కించుకోగలిగారు. దీంతో ఊహించినంతగా కాంగ్రెస్ నాయకులు ఓటర్లను ప్రభావితం చేయడంలో విఫలమయ్యారని విమర్శలున్నాయి. బీజేపీ నుండి బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ ప్రాతినిధ్యం వహించారు. గత 15 సంవత్సరాలుగా ఐదో వార్డులో ఆధిపత్యాన్ని కొనసాగిస్తున్న రామకృష్ణ కాంగ్రెస్ కు గట్టి పోటీనివ్వగలిగారని అంచనా వేస్తున్నారు. రామకృష్ణతో పాటు ఆయన టీం సభ్యులు, బీజేపీ నాయకులు పోలింగ్ బూత్ల వ్యవహారాలను పర్యవేక్షించారు. కాలనీలో వన్ సైడ్ గా బీజేపీ మెజార్టీని దక్కించుకోగలిగారు. Mahendra Hills, Picket Guardian School, PVP High School, Kakaguda Girls Boys Primary School, BAB Quarters, Vasavinagar, AOC Centre తదితర పోలింగ్ స్టేషన్లో భారీ మెజార్టీని బీజేపీ దక్కించుకుంది. కాంగ్రెస్ కు గట్టి పోటీని బీజేపీ ఇవ్వగలిగింది. కొన్ని చోట్ల స్వల్పంగా మాత్రమే బీజేపీకి ఓట్లు పడగా మరికొన్ని చోట్ల భారీగా ఓట్లు పడడంతో కేవలం 350 చిలుకు ఓట్ల మెజార్టీని తీసి మాత్రమే కాంగ్రెస్ పార్టీ దక్కించుకోగలిగింది. బీఆర్ఎస్ విషయానికొస్తే గతంలో బలంగా ఉన్న బీఆర్ఎస్ ఉప ఎన్నికల్లో బలహీనపడింది. కొందరు నాయకులు పార్టీని వీడడంతో కీలకంగా వార్డు అధ్యక్షులు కిరణ్ కుమార్, రావుల సతీష్ రెడ్డి,
పెంటా శ్రీహరితో పాటు వార్డుకు చెందిన ఉద్యమ నాయకులు, టీఆర్ఎస్ నేతలు పనిచేశారు.
ఎన్నికల ప్రచారం జోరుగా నిర్వహించి కార్నర్ సమావేశాలు కొనసాగించారు. ఉప ఎన్నికల్లో తమకు అప్పగించిన పోలింగ్ స్టేషన్లో మెజార్టీని తీసుకురాగలుగుతామని వార్డు బీఆర్ఎస్ నాయకులు భావించినప్పటికీ మూడో స్థానానికి బీఆర్ఎస్ పడిపోయింది. ఏ ఒక్క పోలింగ్ స్టేషన్లో కూడా బీఆర్ఎస్ ఆధిపత్యాన్ని కనబరచలేకపోయింది. అన్ని పోలింగ్ స్టేషన్లో భారీగా బీఆర్ఎస్ కు ఓట్లు తీసుకురావడంలో రావుల సతీష్, కిరణ్ కుమార్లు కష్టపడినప్పటికీ కొన్ని పోలింగ్ స్టేషన్లో మాత్రమే పోటీ ఇవ్వగలిగారు. కాంగ్రెస్ పార్టీ విషయానికి వస్తే 15 బూత్లలో ఆధిపత్యాన్ని కనబరిచింది. Picket Kakaguda, Vasavinagar, PG school, Sanjeevaiah Nagar, Saint మా స్కూల్, వాల్మీకి నగర్ తదితర ప్రాంతాల్లో పోలింగ్ స్టేషన్లో కాంగ్రెస్ ఆధిపత్యాన్ని కనపరిచింది. పలు చోట్ల బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు స్వల్ప మెజార్టీతో పోటాపోటీగా ఇరువురు ఓట్లను పంచుకున్నారు. కాలనీలో అనుకున్నంతగా మెజార్టీ రాకపోవడంతో బస్తీలలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ కు మెజార్టీ దక్కడంతో బీజేపీపై ఆధిపత్యాన్ని కాంగ్రెస్ కొనసాగించింది. కాంగ్రెస్ పార్టీలో చేరిన నేతలు సైతం భారీ మెజార్టీని ఆశించినప్పటికీ అధిష్టాన పెద్దలు సంతృప్తి పడేంత మెజార్టీని తీసుకురావడంలో విఫలమయ్యారు. మరి బోర్డు ఎన్నికల్లో ఏ నేతకు సీటు లభిస్తుందోనన్న ఉత్కంఠ ఆశావాహ నేతల్లో నెలకొంది. బూత్లలో మెజార్టీ తీసుకొచ్చిన నాయకులు ఒకటికి పదిసార్లు తమ బూత్లో మెజార్టీ ఇంత వచ్చిందంటూ ప్రచారం చేసుకుంటుండగా కాలనీలలో బూతులను పర్యవేక్షించిన నాయకులు మాత్రం తాము గట్టిగా పోటీ ఇవ్వగలిగామని గతంలో బీజేపీ లెక్కలను పార్టీ పెద్దలకు చూపిస్తున్నారు. మొత్తానికి కంటోన్మెంట్ 5వ వార్డు హాట్ హాట్ గా ఉంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ కు బీజేపీ 5వ వార్డు నుంచి గట్టి పోటీ ఇవ్వగలిగింది. ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి గట్టి పోటీ ఇచ్చి బీజేపీ బలంగా ఉందన్న నినాదాన్ని తేటతెల్లం చేసింది. ఎన్నికల చివరి క్షణాల్లో పార్టీలో చేరడం వల్ల అంతగా ప్రభావితం చేయలేకపోయామన్న ఆలోచనలో పలువురు నాయకులు ఉన్నారు. బీఆర్ఎస్ లో అంది వచ్చిన అవకాశాన్ని నిలుపుకునేందుకు ముగ్గురు ఆశావాహ నేతలు అంతర్గతంగా పోటీ పడుతున్నారు. బీఆర్ఎస్ మూడవ స్థానంలో నిలిచినప్పటికీ తాము ప్రాతినిధ్యం వహించిన చోట అధికంగా ఓట్లను తీసుకురాగలిగామని సర్ది చెప్పుకుంటున్నారు. రేపు మరో వార్డు విశ్లేషణతో మళ్లీ కలుద్దాం.
బోయిన్పల్లి సిఎంఆర్ హై స్కూల్లో నర్సరీ నుంచి 10వ తరగతి వరకు అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. సిల్వర్ జూబ్లీ సంవత్సరాన్ని పురస్కరించుకుని 100 అడ్మిషన్లు ఉచితం. 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో 8 మంది విద్యార్థులు 10/10 జీపీఎస్ సాధించిన ఘనత సిఎంఆర్ హై స్కూల్కే దక్కింది. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై 8099669669 లేదా 7680959669 ఫోన్ నంబర్లను సంప్రదించండి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మరోసారి కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ కలిశారు. ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత రెండోసారి అనుచరులతో కలిసి శ్రీ గణేష్ ముఖ్యమంత్రిని మర్యాదపూర్వకంగా కలిశారు. ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసేందుకు తేదీని నిర్ణయించుకున్నారు. మంచి రోజు చూసి ప్రమాణ స్వీకారం చేసుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచించారు. తన వెంట వచ్చిన నాయకులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి శ్రీ గణేష్ పరిచయం చేశారు. టీడీపీలో కొనసాగిన సమయంలో పరిచయం ఉన్న నాయకులను రేవంత్ రెడ్డి పేరుతో పలకరించారు. ముప్పిడి మధుకర్ను అభినందించారు. రేవంత్ రెడ్డిని కలిసిన అనంతరం మంత్రి పొన్నం ప్రభాకర్ను శ్రీ గణేష్ కలిశారు. సెలవుతో సత్కరించి కృతజ్ఞతలు తెలిపారు. కంటోన్మెంట్ అభివృద్ధికి ప్రత్యేకంగా నిధులు కేటాయించాలని శ్రీ గణేష్ కోరారు. శ్రీ గణేష్ వెంట ముఖ్యమంత్రిని కలిసిన వారిలో అష్రఫ్, సదానంద్ గౌడ్, తేజ్పాల్, శేఖర్ ముదిరాజ్ తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ 2వ వార్డులో యాక్షన్ ఎయిడ్ ఎన్జీఓ సంస్థ ఆధ్వర్యంలో బాల కార్మికుల నిర్మూలన లక్ష్యంగా ర్యాలీ నిర్వహించారు. బస్తీలలో తిరుగుతూ బాల కార్మిక చట్టాలపై అవగాహన కల్పించారు. బాలలను పనిలో పెట్టుకుంటే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బోయినపల్లి మార్కెట్ మాజీ డైరెక్టర్ షేక్ నయీం, శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థాన ధర్మకర్త నరేష్, కాంగ్రెస్ పార్టీ నాయకుడు శాంసన్ రాజు తదితరులు పాల్గొన్నారు. అన్నానగర్, కృష్ణానగర్, అర్జున్ నగర్, రసూల్పుర, ఇలాహీ మసీద్ తదితర ప్రాంతాల మీదుగా ర్యాలీని కొనసాగించి బాల కార్మిక చట్టంపై అవగాహన కల్పించారు. కార్యక్రమంలో ఆంజనేయులు, షాహిద్ అలీ, ఎంఎస్ అన్ని, రఫీక్, తౌఫీక్ తదితరులు పాల్గొన్నారు. అంగన్వాడీ టీచర్లు షీలాబాయ్, ఆశా వర్కర్లు సంధ్య, యాక్షన్ ఎయిడ్ సిబ్బంది జ్యోతి, ప్రవీణ, సుమతి దేవి తదితరులు పాల్గొన్నారు. ఈ బులెటిన్ సమర్పించిన వారు SPR groups of educational institutes. Nursery నుండి డిగ్రీ వరకు మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై సంప్రదించండి. బోయిన్పల్లి, పవన్ విహార్ కాలనీ, సికింద్రాబాద్. అలా అడిగితే చాలు తన అభిమాని కోరికను తీర్చేందుకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ అక్కడ ప్రత్యక్షమయ్యారు. మొదటిసారి తమ ఆసుపత్రికి వచ్చిన ఎమ్మెల్యేను ఘనంగా సత్కరించి కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో శ్రీ గణేష్ గెలుపు కొరకు తాను చేసిన కృషిని ఎమ్మెల్యేకు తెలియజేస్తూ సంతోషపడిపోయారు. హైదరాబాద్ పర్యటనలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ వాసవినగర్లోని ఎండోరైట్ డయాబెటిక్ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి ఎండీ అమిత్ గోయల్ ఆహ్వానం మేరకు సందర్శించారు. మొదటిసారి ఆసుపత్రికి ఎమ్మెల్యే శ్రీ గణేష్ రావడంతో అమిత్ గోయల్ దంపతులు శ్రీ గణేష్ ఘనంగా సత్కరించారు. తమ ఆసుపత్రి అందిస్తున్న సేవలను శ్రీ గణేష్ కు వివరించారు. పేద ప్రజల కొరకు పలు హెల్త్ క్యాంపులను నిర్వహించడం జరుగుతుందని అమిత్ గోయల్ శ్రీ గణేష్ కు తెలియజేశారు. ఈ సందర్భంగా అమిత్ గోయల్ దంపతులను శ్రీ గణేష్ అభినందించారు. ఉచిత వైద్య శిబిరాల కొరకు తన వంతు పూర్తి సహాయ సహకారాలు అందిస్తానని శ్రీ గణేష్ వారికి హామీ ఇచ్చారు.
10 to 2 है।
ठीक है, आ जाएंगे।
तो डेफिनेटली
आप इतना अच्छा करना बोल के अच्छा काम वाले को काम दिया, ये काम वाला भी अच्छा काम करेगा।
अन्ना
ఈ మనోడు కూడా మంచి పని చేస్తాడు.
हम श्री गणेश अन्ना को श्री गणेश फाउंडेशन और श्री गणेश अन्ना जैसा देखे, हम पार्टी को नहीं देखे। हम आज वो।
కంటోన్మెంట్ 3వ వార్డుకు చెందిన బీఆర్ఎస్ నాయకుడు వినోద్ ఎమ్మెల్యే శ్రీగణేష్ సమక్షంలో పికెట్ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా కండువా కప్పి కాంగ్రెస్ పార్టీలోకి శ్రీగణేష్ ఆహ్వానించారు. సీనియర్ నాయకుడు ఎస్ వెంకట్ అశోక్ తో పాటు పలువురు కార్యక్రమంలో పాల్గొన్నారు. అనారోగ్యంతో మృతి చెందిన సంజీవ్ కుటుంబాన్ని పరామర్శించడంతో తాము ఎల్లప్పుడూ తోడుగా ఉంటామని హామీని బీఆర్ఎస్ నాయకురాలు నివేదిత అందించారు. కంటోన్మెంట్ 5వ వార్డు కాకాగూడకు చెందిన సంజీవ్ అనారోగ్యంతో మృతి చెందారు. స్థానిక నాయకుల ద్వారా విషయం తెలుసుకున్న నివేదిత సంజీవ్ కుటుంబ సభ్యులను పరామర్శించడంతో పాటు సంజీవ్ మృతిపై దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. తమ కుటుంబాన్ని ఆదుకుంటామని భరోసా అందించడంతో పాటు సంజీవ్ ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతున్నట్లు తెలిపారు. పరామర్శం ప్రెసిడెంట్ కిరణ్, సీనియర్ నాయకులు రావుల సతీష్, భాస్కర్ ముదిరాజ్, నవీన్తో పాటు పలువురు పాల్గొన్నారు. అధికారంలోకి కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా శ్రీ గణేష్ గెలుపుతో కాంగ్రెస్ నేతల్లో ఉత్సాహం పెరిగింది. ఇక సమస్యలు మాకు చెప్పండి అంటూ చక్కర్లు కొట్టడంతో పాటు సమస్య తమ దృష్టికి వస్తే చాలు వాటిని వెంటనే పరిష్కరించే పనిలో కాంగ్రెస్ పార్టీ నేతలు నిమగ్నమయ్యారు. మోండా డివిజన్లోని ఈస్ట్ మారేడుపల్లి టీచర్స్ కాలనీలో గత కొద్ది రోజులుగా వీధి దీపాల సమస్య ఏర్పడింది. రాత్రి సమయంలో రోడ్లన్నీ చీకటిమయంగా ఉండడంతో విషయం కాంగ్రెస్ నాయకుడు city Congress general secretary RD Nagesh దృష్టికి స్థానికులు తీసుకెళ్లారు. సమస్య తన దృష్టికి రావడమే ఆలస్యం. ఈ సమస్యను పరిష్కరించే పనిలో ఆర్డీ నాగేష్ నిమగ్నమవ్వగా వెంటనే ఎంసీహెచ్ అధికారుల దృష్టికి సమస్యను తీసుకెళ్లి పరిష్కరించారు. నూతనంగా లైట్లను ఏర్పాటు చేయడంతో పాటు రిపేర్ చేయించడంలో ఆర్ నాగేష్ కు స్థానికులు కృతజ్ఞతలు తెలిపారు. ఉప ఎన్నికల్లో విజయం సాధించిన శ్రీ గణేష్ కు సన్మానాల పర్వం కొనసాగుతుంది. 13,000 పైచిలుకు మెజార్టీ సాధించిన శ్రీ గణేష్ ను నాయి బ్రాహ్మణ సంఘం నేతలు మర్యాదపూర్వకంగా కలిసి సన్మానించారు. నాయి బ్రాహ్మణ సంఘం అసోసియేషన్ ఆధ్వర్యంలో నాయి బ్రాహ్మణులంతా సంఘటితం కలవడంతో పాటు శాల్వా కప్పి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా నాయి బ్రాహ్మణుల కోసం ప్రభుత్వం నుంచి ఎటువంటి సహకారం కావాల్సిన తన సహాయ సహకారాలు ఉంటాయని శ్రీ గణేష్ హామీ ఇచ్చారు. మంగళహారతులు, గజమాలతో సత్కారాలు, పూల వర్షం కురిపిస్తూ కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ పై ఉన్న అభిమానాన్ని మహిళా నాయకురాలు నాగినేని సరిత చాటుకున్నారు. కంటోన్మెంట్ 7వ వార్డులో నాగినేని సరిత ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ విజయోత్సవ ర్యాలీని నిర్వహించారు. ఎమ్మెల్యేగా శ్రీ గణేష్ భారీ మేజర్తో గెలుపొందడంతో నాగినేని సరిత టీం సభ్యులు పెద్ద ఎత్తున విజయోత్సవ ర్యాలీని కొనసాగించారు. శాస్త్రీనగర్ ప్రాంతంలో స్టేజ్ ఏర్పాటు చేసి కార్యక్రమాన్ని నిర్వహించారు. శాస్త్రీనగర్కి చేరుకున్న వెంటనే అదిరిపోయేలా స్వాగతం పలుకుతూ పూల వర్షం కురిపించారు. ఆకాశంలో పేపర్ షాట్స్, టపాసులతో ఆ ప్రాంతాన్ని సందడిగా మార్చారు. భారీ గజమాలను మెడలో వేసి శ్రీ గణేష్ కు శుభాకాంక్షలను నాగినేని సరిత తెలిపారు. తనపై అభిమానాన్ని చూపిస్తున్న పార్టీ శ్రేణులకు, కార్యకర్తలకు శ్రీ గణేష్ కృతజ్ఞతలు తెలిపారు. 7వ వార్డు ప్రజలకు నాగినేని సరిత కృతజ్ఞతలు తెలియజేశారు. భారీ మెజార్టీని అందించిన ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటామని నాగినేని సరిత అన్నారు. కార్యక్రమంలో సీనియర్ నాయకులు రమాన్ శాంసన్, అరవింద్, భవానీ ప్రభు, అమిత్ దెందిల్, మహేష్, సందీప్, రాకేష్, సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు. మైనంపల్లి శిష్యులుగా శ్రీ గణేష్ గెలుపులో కీలక పాత్ర వహించిన నేతలు తమ ప్రయత్నం ఫలించి ఎమ్మెల్యేగా గెలిచిన శ్రీ గణేష్ కలిసి సత్కారాలతో ముంచెత్తే పనిలో నిమగ్నమయ్యారు. 1వ వార్డు నుంచి ప్రాతినిధ్యం వహించి తన వంతుగా కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం సహకారం అందించిన నాయకుడు ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు. కంటోన్మెంట్ 1వ వార్డుకు చెందిన నరేష్, లీడర్ బాబు, చైతులు శ్రీ గణేష్ మర్యాదపూర్వకంగా కలిశారు. శ్రీ గణేష్ సెలవుతో సత్కరించి ఎమ్మెల్యేగా విజయం సాధించడంపై శుభాకాంక్షలు తెలియజేయగా 1వ వార్డులో వారి పూర్తి సహకారం లభించినందుకు వారి పనితనంపై ఆనందం వ్యక్తం చేస్తూ శ్రీ గణేష్ కు కృతజ్ఞతలు తెలియజేశారు.
కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు గజ్వేల్ భరత్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ కలిసి సెలవుతో సత్కరించారు. భారీ మెజార్టీతో గెలిపించిన కంటోన్మెంట్ ప్రజలకు కృతజ్ఞతలు గజ్వేల్ భరత్ తెలిపారు. కాకాగూడలో బోరు ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న శ్రీ గణేష్ ఘనంగా సత్కరించి అభినందనలు తెలిపారు. కంటోన్మెంట్ 2వ వార్డు ఇందిరానగర్ పోచమ్మ దేవాలయం వద్ద ఓ ఇంటిలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. దీంతో ఇంట్లోని వస్తువులన్నీ దగ్ధమయ్యాయి. దేవుని పూజా గదిలో దీపం పెట్టిన సమయంలో ఎలుక దీపాన్ని పడవేయడంతో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. సంజీవ్, రజితా దంపతులు ఇద్దరు పిల్లలతో కిరాయికి ఉంటున్నారు. ఇంటిలో మంటలు చెలరేగడంతో వెంటనే బయటకు పరుగులు తీశారు. అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించడంతో మంటలను ఆర్పివేశారు. ఇంటిలోని సామాగ్రితో పాటు తమ పిల్లల సర్టిఫికేట్లు కాలి బూడిదయ్యాయని వారు ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు షేక్ నయీం, నరేష్, తౌఫిక్, సమీ, సయ్యద్ అలీ, సాయి కుమార్, వేణుగోపాల్ తదితరులు సంఘటనా స్థలాన్ని సందర్శించి బాధిత కుటుంబాన్ని పరామర్శించారు. అధికార దృష్టికి తీసుకెళ్లి బాధితులకు సహాయం అందేలా చూస్తామని కాంగ్రెస్ పార్టీ నాయకులు హామీ ఇచ్చారు. బోయిన్పల్లి సిఎంఆర్ హై స్కూల్లో నర్సరీ నుంచి 10వ తరగతి వరకు అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. సిల్వర్ జూబ్లీ సంవత్సరాన్ని పురస్కరించుకుని 100 అడ్మిషన్లు ఉచితం. 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో 8 మంది విద్యార్థులు 10/10 జీపీఎస్ సాధించిన ఘనత సిఎంఆర్ హై స్కూల్కే దక్కింది. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై 8099669669 లేదా 7680959669 ఫోన్ నంబర్లను సంప్రదించండి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.